మనం పసుపుతో గణపతి చేస్తుంటాం కదండి. సో అదే విధంగానే ఈ గణపతిని కూడా చేయాలి. చేసేటప్పుడు ఒక చిన్న ఇది పెట్టుకోండి, ఎప్పుడు కానీ ఈ ఫింగర్ అనేది టచ్ కాకూడదు అనమాట. ఇండెక్స్ ఫింగర్ టచ్ కాకోకుండా చేయాలి. సో ఇలా కొంచెం ఈ గణపతిని ఇలా చేయాలి. మనం మామూలుగా చిన్న గణపతిని చేస్తూ ఉంటాం కదండి, ఇంట్లో పసుపు ముద్ద పెట్టి గణపతి అంటాము. సో అదేవిధంగా ఇలా ఒక గణపతిని గణపతి అనుకోండి, గణపతి అనుకోండి, చిన్న గణపతి. ఈ సింధూర గణపతికి మీరు ఏం చేస్తారంటే ఇలా మీ దగ్గర ఇత్తడి పళ్ళెము, రాగి పళ్ళెము ఏదో ఉంటుంది కదా, అది అలా పెట్టేసి దేవుని దగ్గర పెట్టేసి ఈ గణపతికి ఇలా గరిక పెట్టడమే. చాలా మంచి ఫలితాలు ఉంటాయి. ఇది మళ్ళీ నేను డేస్ గీసేం ఫార్మాలిటీస్ పెట్టుకోవద్దండి, మీకు ఎప్పుడు వీలైతే అప్పుడు.